ముందుగా మనం జియో సృష్టించిన కాయిన్ అంటే ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్లో ఉందో జియో కాయిన్ జియో కాయిన్ అని దాని గురించి మనం ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇక్కడ సెర్చ్లో జియో బ్రౌజర్ అని మనం టైప్ చేయగానే జియో స్పేర్ వెబ్ బ్రౌజర్ అని ఒక ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసి మీరైతే ఇన్స్టాల్ చేసుకొని ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ కొట్టండి. ఓపెన్ కొట్టిన తర్వాత ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మనిషి బొమ్మ కనిపిస్తుంది చూసారా పైన. ఈ మనిషి బొమ్మ మీద నొక్కితే ఇక్కడ సైన్ now అని అడుగుతుంది అన్నమాట. ఇక్కడ మనం ఏంటంటే నిక్ నేమ్ పెట్టుకొని మన ఫోన్ నెంబర్ ఇవ్వాలి. దాని తర్వాత ఓటీపీ వస్తుందంట. ఇక్కడ డిఫరెంట్ అంటే ఏ బ్రౌజర్ కూడా ఇప్పుడు దాకా మనకి ఫోన్ నెంబర్లు కానీ ఇవి కానీ అడగలేదు. ఇదే ఫస్ట్ టైం ఇది ఫోన్ నెంబర్ అడుగుతుంది. ఫోన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఏమొస్తుంది అనేది మనం చూసేద్దాం. సింపుల్గా నేను GKLOOKS అని ఇచ్చేస్తున్నాను పేరు. అలాగే
కింద మనం ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ రకంగా అయితే మన ఫోన్ నెంబర్కి మనం ఏదైతే నెంబర్ ఇచ్చో ఆ నెంబర్కి అయితే ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనండి. ఎంటర్ చేయగానే మనకి సిస్టమ్ అనేది మొత్తం లింక్ అయింది అని చెప్పి మనకైతే ఇక్కడ పైన మన పేరు కింద మన ఫోన్ నెంబర్తో సైన్ అయిపోయింది అని చెప్తుందన్నమాట. ఇప్పుడు సైన్ అయిపోయింది. మనం వెళ్ళి కాయిన్స్ ఏమైనా ఉన్నాయని చెక్ చేసుకున్నట్టయితే మనం కావాలంటే ఇక్కడ ఫోటో మార్చుకోవచ్చు. అంటే దాంట్లో ఉన్న ఫొటోస్ కొన్ని ఉన్నాయి, వాటిలో కావాలన్నా ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు అన్నమాట. కాయిన్స్ ఉన్నాయా లేదని చెక్ చేసుకోవడానికి పైన మనం coins let's go your standard అనే ఆప్షన్ మీద నొక్కినట్టయితే మనకి ఈ రకంగా చూపిస్తుందన్నమాట. ప్రజెంట్ మీకు కాయిన్స్ కావాలంటే సైన్ ఇన్ టు ఎర్న్ అని చెప్పి ఆప్షన్ ఉంటుంది. సైన్ టు ఎర్న్ అనే ఆప్షన్ మీద నొక్కగానే ఇక్కడ చూసినట్టయితే నాకు ఇది రెండు రోజులు బ్యాక్ మాట, అంటే నిన్న కాక మొన్న నేను ఆన్ చేసినప్పుడు ఎటువంటి కాయిన్స్ కూడా మీకు లేవు, జీరో అని చూపిస్తుంది. ఇప్పుడు కాయిన్స్ అనేది సంపాదించిన తర్వాత కూడా ఏ రకంగా వచ్చింది ఏంటి అనేది మనం మనం ఇక్కడ చూసుకుందాం. అలాగే కాయిన్స్ ఎలా సంపాదించాలనేది కూడా చూసుకుందాం. ఓకేనండి.
ఇందులో మనం కాయిన్స్ అనేది సంపాదించుకోవాలంటే అంటే మనం ఈ యొక్క జియో దాన్ని వాడుకొని దీన్ని మనం కాయిన్స్ సంపాదించుకోవాలంటే ఎలా సంపాదించుకోవాలి. నేను ఆల్రెడీ మీకు ఇందాక పెట్టిన రికార్డింగ్ అనేది రెండు రోజులు బ్యాక్ అనమాట. ఇది ఈరోజు ఫ్రెష్గా చేస్తుంది. మీరు చూసినట్టయితే దీని నా ఫోటో మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, one point four eight coins ఇప్పుడు నేను ఇప్పటికి ఎర్న్ చేయడం జరిగింది. అంటే ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కాయిన్స్ని ఇప్పటికి ఈ జియో యాప్ ద్వారా నేను జియో కాయిన్స్ అనేది ఎర్న్ చేయడం జరిగింది. ప్రజెంట్ మీకు చెప్తున్నానండి, మార్నింగ్ మన మెయిన్ ఛానల్లో కూడా చెప్పాను. ఏంటి అంటే ఈ కాయిన్స్ అనేది ప్రజెంట్ అమ్ముకోవడానికి కానీ కొనడానికి కానీ పనిచేయమాట. అంటే దీనికి ప్రజెంట్ ఎటువంటి వాల్యూ కూడా జియో వాళ్ళు ఇంకా ప్రొవైడ్ చేయలే. ప్రజెంట్ ఏంటంటే ఫ్రీగా కాయిన్స్ ఇస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని మనం వాడుకొని ఫ్రీగా మనం కాయిన్స్ అనేవి సంపాదించుకోవడం వరకు మనం చేసేది. అలాగే దీంట్లో ప్రజెంట్ ఎటువంటి రిఫర్ అండ్ ఎర్న్ లేదు. అంటే మీరు ఎవరికైనా రిఫర్ చేస్తే ఎర్న్ అయ్యే విధంగా ఎటువంటిది లేదు. అలాగే ఇక్కడ మనకి ఈ యాడ్ అని నొక్కిన తర్వాత ఇక్కడ ఆటోమేటిక్గా ఈ రెండు ఆన్లో ఉంటాయి, వీటిని మీరు ఆపకూడదు అనమాట. అంటే ఈ రెండు అవసరమైతే ఆఫ్లో ఉంటే ఆన్ చేసుకోండి. ఓకేనా. ఏడి అని ఉంది కదా, Ad blocker plus anti tracking ఇవన్నీ మీరు ఆన్ చేసుకుని పెట్టుకోండి, ఓకేనా. దాని తర్వాత దీంట్లో కాయిన్స్ ఎలా వస్తాయి అంటే సేమ్ మనం ప్రతిరోజు మన ఫోన్లో ఏం వాడతామండి, ఫేస్బుక్ వాడతాము, ఇన్స్టాగ్రామ్ వాడతాము, యూట్యూబ్ వాడతాము, నెట్ఫ్లిక్స్, యూట్యూబ్ ప్రైమ్, సారీ మిగతా ఏదైతే వాడతామో ప్రతి ఒక్క ఈ అప్లికేషన్ల ద్వారా అంటే సోషల్ మీడియా అప్లికేషన్ల ద్వారా మనమైతే అమౌంట్ సంపాదించవచ్చు. అంటే డైరెక్ట్గా మనం మన యూట్యూబ్ ఇక్కడ మనకు యూట్యూబ్ అప్లికేషన్ అనేది ప్రతి దాంట్లో ఉంటుంది. అలా కాకుండా ఈ యాప్లోకి వెళ్ళి అంటే జియో స్పేర్ అనే యాప్లోకి వెళ్ళి ఇక్కడ మీరు వివాలు కొడితే మీకు ఇలా వస్తుందన్నమాట. లేదా బయట కూడా మీకు యూట్యూబ్ ఉంటుంది. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే లోపల ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మీరు యూట్యూబ్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకైతే యూట్యూబ్లోకి వెళ్తుందన్నమాట. ఈ రకంగా మీరు యూట్యూబ్ను వాడి, నేనైతే దాదాపు మొన్న ఒక రెండు గంటల నుంచి మూడు గంటలు యూట్యూబ్, ఫేస్బుక్ ఇవన్నీ వాడానండి. అలా వాడడం వల్ల నాకు ఒకటి పాయింట్ ఫోర్ ఎయిట్ కాయిన్స్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఎవరికైతే ఎక్కువగా ఫోన్ వాడతారో అంటే ఎక్కువ సోషల్ మీడియా యాప్స్ ఎవరైతే వాడతారో వాళ్ళకి ఖచ్చితంగా కాయిన్స్ అనేవి ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటాయి. నేను మహా అయితే రోజుకి రెండు మూడు గంటలు మాత్రమే సోషల్ మీడియా వాడతాను. మిగతాదంతా నేను వైటీ స్టూడియోలో అంటే కామెంట్స్ రిప్లై ఇవ్వడం కానివ్వండి, మిగతా మిగతా వాట్సాప్ కానివ్వండి ఇవన్నీ వాడతాం కాబట్టి వాటికైతే కాయిన్స్ రావు. కాబట్టి కుదిరినంత వరకు సోషల్ మీడియా యాప్స్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే దాని ద్వారా అంటే ఫ్యూచర్లో ఈ కాయిన్ ద్వారా మనం అది క్రిప్టో కరెన్సీలోకి వెళ్తే దాని ప్రైస్ ఎంత ఉంటుంది, అలాగే దాని ద్వారా ఏదైనా వస్తువులు కొనుక్కునే విధంగా కూడా ఇక్కడ జియో వాళ్ళు తెచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే తెచ్చింది అంబానీ బాబాయ్ కాబట్టి అతను ఏదైనా చేయగలడు. కాబట్టి సోషల్ మీడియా యాప్స్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళందరికీ మంచిగా జరుగుతుందన్నమాట. కానీ ఇక్కడ యూట్యూబ్ వాడతారు, మీ సబ్స్క్రైబర్స్ కావాలంటే ఇక్కడ చూపించదు అన్నమాట. ఎందుకు మీకు సబ్స్క్రైబర్స్ చూపించదంటే మీరు దీంట్లో సైన్ ఇన్ చేయాలి. ఇక్కడ మనిషి బొమ్మ లాస్ట్లో కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసిన తర్వాత సైన్ ఇన్ కొట్టి మీరు యూట్యూబ్ ఏదైతే వాడుతున్నారో ఆ యొక్క జీమెయిల్ ఐడి ఇచ్చినట్టయితే ఇక్కడ మీకు సబ్స్క్రైబర్స్ కూడా కనిపిస్తారు. ఏ అకౌంట్ అయినా ఇక్కడ మీరు ఇక్కడ నుంచి సైన్ ఇన్ అవ్వచ్చండి, అంటే లాగిన్ అవ్వచ్చు. లేదు మేము ఇక్కడ నుంచి లాగిన్ అవ్వం, జస్ట్ మేము ఇక్కడ చూస్తాం అంతే, మాకు సపరేట్గా యాప్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో లాగిన్ సరిపోతుంది అన్నట్టయితే లాగిన్ అవ్వాల్సిన అవసరం లేదు. లేదా మీరు లాగిన్ అయితే ఇంకా దీని నుంచే మీరు వాడుకున్నట్టయితే కాయిన్స్ మీకు ఎక్కువగా జనరేట్ అవ్వడానికైతే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఓకేనండి, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకున్నాను. దీంట్లో టెలిగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, యూట్యూబ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫ్లిప్కార్ట్, అమెజాన్, లేదంటే ఏముండదండి. ప్రతి ఒక్క సోషల్ మీడియా యాప్స్ మనం ఏవైతే వాడుతున్నామో ప్రతిదీ కూడా దీంట్లో అయితే ఉంది. ఇది వాడుతూ మీరైతే కాయిన్స్ జనరేట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఫ్యూచర్లో ఇంకా స్పీడ్గా ఏమైనా జనరేట్ చేసుకునే ఆప్షన్ వచ్చినట్టయితే ఖచ్చితంగా దానిపై కూడా మనం అయితే వీడియో చేద్దాం. ప్రజెంట్ అయితే ఇది సోషల్ మీడియా వాడినప్పుడు మాత్రమే కాయిన్స్ వస్తున్నాయి. అలానే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు వాడగానే వెంటనే కాయిన్స్ చూపించవు. ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత, అంటే ఈరోజు మీరు పదింటికి పది నుంచి పన్నెండు దాకా రెండు గంటలు వాడారనుకోండి, మళ్ళీ మీకు రేపు పన్నెండు గంటల తర్వాత, అంటే పదింటికి మళ్ళీ చూపించదు, రేపు మార్నింగ్ పన్నెండు గంటల తర్వాత ఇరవై ఆరు గంటల నుంచి ఇరవై ఏడు గంటలు దాటిన తర్వాత మాత్రమే మీకు ఇక్కడ కాయిన్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. ఓకేనండి, ఇక్కడ కాయిన్స్ అనేవి యాడ్ అవుతాయి. అంతేగాని నార్మల్గా అయితే మీకు ఎటువంటి కాయిన్స్ కూడా ఆటోమేటిక్గా వెంటనే యాడ్ అవ్వవు. అది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనండి, ఇటువంటి లేటెస్ట్ వీడియోస్, మంచి ఎర్నింగ్ సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియో ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చినందుకు లైక్ చేయండి, కుదిరినంత వరకు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఫ్రీయే కాబట్టి వాళ్ళు వాడుకుంటారు. అలా అని చెప్పి దీంట్లో ఎటువంటి రిఫరింగ్ లేదు, అంటే మీరు రిఫర్ చేస్తే మీకు కాయిన్స్ వస్తాయనే సిస్టమ్ అయితే లేదు. ఎవరికి వాళ్ళు సొంతగా సోషల్ మీడియా చూసి సంపాదించుకోవడమే. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you all.